ఓ ఛానల్ ఎడిటర్ పెట్టించిన అక్రమ కేసులను రద్దు చేయాలని పలువురు జర్నలిస్టులు కోరారు. నెల్లూరు గాంధీబొమ్మ సర్కిల్ వద్ద ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. జర్నలిస్టులపై వేధింపుల కేసులు తప్పటం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. వార్తలు ప్రచురించినంత మాత్రాన పోలీసులు కేసులు పెట్టడం తగదని అన్నారు. వార్తల్లో ఏవైనా ఇబ్బందికరమైన విషయాలు ఉంటే తగిన విధంగా స్పందించాలని కోరారు. ప్రజాస్వామ్యంలో ముఖ్య భూమిక పోషిస్తున్నామంటూ తెలిపారు.
పోలీసుల సమాచారం సేకరించి వార్త రాయడం జరిగింది. ఆ వార్తని వ్యతిరేకిస్తూ, ఆ వార్తకు ఆభూత కల్పన చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ధనుంజయ రెడ్డి ఎడిటర్తో సహా మిగతా ఆరుగురు పైన అక్రమ కేసులు బనాయించారు. పత్రికల్లో వచ్చిన వార్తల్ని ఖండిస్తేందుకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ప్రెస్ కౌన్సిల్కి వెళ్ళొచ్చు, లీగల్ గా పోవచ్చు. కానీ పోలీసులను ఉపయోగించుకొని అక్రమ కేసులను బనాయించడం అమానుషం, అక్రమం. ప్రజాస్వామ్యంలో పత్రికల పాత్ర అంటూ ప్రభుత్వం ఒకవైపు పోషిస్తూ కూడా ఆంధ్రలో ఇలాంటి కేసులు పెట్టడం సర్వసాధారణమైంది. ఎన్ని చట్టాలు వచ్చినా, ఎన్ని రాజ్యాంగ మార్పులు వచ్చినా ప్రభుత్వాలు మాత్రం మారడం లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా విలేకరుల మీద కేసులు పెట్టడం సహజంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకొని సాక్షి వారిపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని APUWJ, IJU, Nellore press club ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ గా ఉన్న మీడియా పైన అక్రమ కేసులు పెట్టడం, దాడులు చేయడం ఈ ప్రభుత్వాలు ఆనవాయితీగా చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. సహజంగా జర్నలిస్ట్ అనేవాళ్ళు వార్తలు రాస్తుంటారు. ఆ వార్తలు ఏదైనా ఒకవేళ ఆ వార్తలు ఏదైనా తప్పిదాలు ఉన్నా కూడా లీగల్ గా అప్రోచ్ అవడం అనేది కామన్ గా జరుగుతుంది. వార్తలు రాసిన రిపోర్టర్ల మీద, ఆ పత్రికా యాజమాన్యం మీద కూడా కేసులు నమోదు చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్యగా చెప్తున్నాం.
పోలీసుల సమాచారం సేకరించి వార్త.
ఓ ఛానల్ ఎడిటర్ పెట్టించిన అక్రమ కేసులను రద్దు చేయాలని పలువురు జర్నలిస్టులు కోరారు. నెల్లూరు గాంధీబొమ్మ సర్కిల్ వద్ద ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. జర్నలిస్టులపై వేధింపుల కేసులు తప్పటం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. వార్తలు ప్రచురించినంత మాత్రాన పోలీసులు కేసులు పెట్టడం తగదంటూ అన్నారు. వార్తల్లో ఏవైనా ఇబ్బందికరమైన విషయాలు ఉంటే తగిన విధంగా స్పందించాలని అన్నారు. ప్రజాస్వామ్యంలో ముఖ్య భూమిక పోషిస్తున్నామంటూ వారు తెలిపారు.
రాయడం జరిగింది. ఆ వార్తని వ్యతిరేకిస్తూ, ఆ వార్తకు ఆబుట కల్పన చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ధనుంజయ రెడ్డి ఎడిటర్తో సహా మిగతా ఆరుగురు పైన అక్రమ కేసులు బనాయించారు. పత్రికల్లో వచ్చిన వార్తల్ని ఖండిస్తేందుకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ప్రెస్ కౌన్సిల్కి వెళ్ళొచ్చు, లీగల్గా పోవచ్చు. కానీ పోలీసులను ఉపయోగించుకొని అక్రమ కేసులను బనాయించడం.